Welcome to Omega India T V news. Rangareddy జిల్లా శంషాబాద్ పురపాలక పరిధిలో సోమవారం భవన నిర్మాణ కార్మిక సంఘం నాలుగవ మహాసభల సందర్భంగా శంషాబాద్లోని ఎంఎంఆర్ గార్డెన్లో ఏర్పాటు చేసే రెండు రోజుల మహాసభలకి మొదటి రోజు కామ్రేడ్లు ఎలైట్ హోటల్ నుంచి ఏఐటీసీ జెండాలతో భారీగా ర్యాలీ నిర్వహించి నినాదాలు చేస్తూ ఎంఎంఆర్ గార్డెన్లో జరిగే సభా ప్రాంగణానికి చేరుకున్నారు.
ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ సంఘం మహాసభల ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మిక సంఘంలో ఎన్నో సమస్యలు ఉన్నాయని, కార్మికులకు సరైన వసతులు లేక కార్మికుల సమస్యలను పట్టించుకోకపోవడంతో కార్మికుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా మారాయని అన్నారు. అడ్డా కూలీలుగా పనిచేస్తున్న కార్మికుల జీవితాలు మరీ దుర్భరంగా మారాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సంక్షేమం కోసం నిధులు కేటాయించాల్సి ఉన్న ఆ దిశగా చర్యలు చేపట్టడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు ఎండి యూసుఫ్, ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు తదితరులు కార్మికుల సమస్యలపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సభా అధ్యక్షులు పానుగంటి పర్వతాలు, ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు ఎండి యూసుఫ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు, సిపిఐ జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగయ్య, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆందోజు రవీంద్రాచారి, ఏఐటియుసి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గన్నారపు రమేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ గౌడ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లా దేవేందర్ రెడ్డి, రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి లక్ష్మీ నారాయణ, ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు కె రామస్వామి, ఏఐటియుసి జిల్లా working president Samidi Shekar Reddy, A I T U C జిల్లా కార్యదర్శులు ఎస్ మల్లేష్, హరిసింగ్ నాయక్, ఎం శ్రీను నాయక్, జిల్లా ఉపాధ్యక్షుడు వెంకన్న, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కె నరసింహారెడ్డి, జిల్లా అధ్యక్షుడు దాసరి ప్రసాద్, నరగిరి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడ్డప్పుడు కానీ మొట్టమొదటి వచ్చినటువంటి చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడులో ప్రమాదాలు జరిగితే ప్రమాద నష్టపరిహార చట్టాన్ని తీసుకొచ్చినటువంటిది ఏఐటీయూసీ. ఇంకో సంఘాలు లేవు ఆ రోజు. అదేవిధంగా చూస్తే మరి కార్మికులు ఉన్నారు, పనిచేస్తున్నారు, వాళ్ళకి హక్కులు లేవు, రక్షణ లేదు, ఒక సంఘం లేదు. సంఘం పెట్టుకుని హక్కు కావాలని కూడా పోరాటం చేసింది ఏఐటీయూసీ. దానిలో భాగంగానే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ట్రేడ్ యూనియన్ యాక్ట్ ఏదైతే ట్రేడ్ యూనియన్ చట్టాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి చట్టాన్ని తెస్తే ఆ చట్టం ప్రకారం ఆ రోజు ఏడుగురు సంతకాలు చేస్తే యూనియన్ రిజిస్ట్రేషన్లు అయ్యేది. ఈరోజు మోడీ గారు ఏదైతే ఈ యొక్క నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసిన దాంట్లో ఆ ట్రేడ్ యూనియన్.
మెతుకులేని పేదోళ్ళమే. మేడలెన్ని కట్టినా మేలుగోరడెవడు, మేడలెన్ను కట్టినా మేలుగోరడెవడు, మేడలెన్ని కట్టినా మేలుగోరడెవడు, మేడలన్నీ కట్టినా మేలుగోరడెవడు. ఊరువాడ వదలి చెట్టు లేని పిట్టలైనాము. ఎవరిని చెప్పుకోవాలి? పొద్దుగాలు లేస్తే ఆ గోడ కట్టు, ఈ గోడ కట్టు, ఆడంగా వంక పోయింది, ఈడంగా వంక పోయింది, వాస్తు బాగాలేదని మొత్తం కట్టినాక కూర కొడతారు. మళ్ళా వేరే వస్తాడు, ఎవరు కట్టినారంటే నరసింహ కాదు, మళ్ళీ వేరే మేస్త్రి అవుతాడు. చెప్పేదెట్టా సిమిటి గోడకు దప్ప, చెప్పేదెట్టా సిమిటి గోడకు దప్ప, ఎల్లేదెట్టా బతుకు సెల్లుల తట్ట, ఎల్లేదెట్టా బతుకు సెల్లుల తట్ట, కాపీ తట్ట మెట్ట గుండు దారం, నెత్తురు చెమటే మా జీవన దారం, కాపీ తట్ట మెట్ట గుండు దారం, నెత్తురు చెమటే మా జీవన దారం. మేస్త్రి పోతాడు పనికాడే. మూలలు కొలిసి భూమి లేవలు చేయ, ముగ్గులు పోసి బీచ్ బీసుమెంటును లేపా.
మనకున్నటువంటి వ్యవస్థీకృతమైనటువంటి వ్యవస్థని దెబ్బకొడుతున్నాడు. అండ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా status తగ్గించాడు. ఎన్నికల కమిషన్ వాళ్ళ అనుకూలంగా పెట్టుకున్నాడు. జ్యుడిషియరీలో జోక్యం పుచ్చుకొని అనుకూలంగా ఇచ్చిన జడ్జిమెంట్ పార్లమెంట్ సభ్యులకి ఇస్తా ఉన్నాడు, గవర్నర్కి ఇస్తున్నాడు. తర్వాత సిబిఐ వాళ్ళకి అనుకున్న అనుకు అనుకూలంగా ఉండేవాడిని కలెక్టెడ్ ఫెలోస్ అయినా ఆర్థిక నేరస్తులైనా వాళ్ళు కాపాడుకుంటున్నాడు. వ్యతిరేకంగా ఉండేవాడు మాత్రం ఇబ్బంది పెడుతున్నాడు. ఇవన్నీ గవర్నర్ వ్యవస్థ ద్వారా ఇబ్బంది పెడుతున్నాడు. ఫెడరల్ స్ఫూర్తిని దెబ్బ కొడతా ఉన్నాడు. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫెడరల్ వ్యవస్థను దెబ్బ కొడితే ఈ దేశం ఒకటిగా ఉండడం సాధ్యం కాదు. ఎప్పుడైతే రెచ్చగొట్టాడో పిల్లిని కొడితే ఒకటి తిరగబడుతున్నట్టుగా డిఎంకే వాళ్ళు మేము సౌత్ ఇండియా అనే ఫీలింగ్ తెచ్చిపెట్టేట్టున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే ఇప్పుడు ఫెడరల్ వ్యవస్థని దెబ్బ కొడితే దేశం ఒకటిగా ఉండదు. ఈయన ఏమైనా కానీ మెజారిటైజేషన్ పేరుతో నేనే గెలవాలి అనే అభిప్రాయంతో అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసుకుంటూ పోతున్నాడు. రేపు రాబోయే రోజుల్లో ఈ రాజ్యాంగాన్ని కూడా ప్రమాదం ఎదుర్కొని ఉంటే ప్రతిపక్షాల పార్టీ వాళ్ళు కాదు, స్వయంగా మనం ఎంపిక చేసుకున్న ప్రధానమంత్రి ద్వారానే రాజ్యాంగాన్ని ప్రమాదం ఉందని మా ఉద్దేశం. అందుకే జాతీయ స్థాయిలో ఈ మోడీ హఠావో అనే ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నాం.
సో రాష్ట్రాల మీద కేంద్రం పెత్తనాన్ని ఏ విధంగా చూస్తారు? రాష్ట్రాల మీద కేంద్రం పెత్తనాన్ని ఏ విధంగా చూస్తారు? రాజకీయ పక్షాలకు ఏం చెప్తారు?
వాళ్ళు వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా రాష్ట్రాలకి అడగకపోయినా డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాలకి అడిగిన డబ్బులు ఇవ్వడం లేదు. తర్వాత గవర్నర్ వ్యవస్థ ద్వారా క్యాబినెట్ తీర్మానాన్ని మూడు నెలల లోపల ఆమోదించాలి, కానీ సంవత్సరాల తరబడి ఆమోదించడం లేదు. అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు, డిఎంకే ప్రభుత్వం కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. గవర్నర్స్ ద్వారా ఇబ్బంది పెట్టేటువంటి అవస్థ ఉన్నప్పుడు గవర్నర్ వ్యవస్థ మాకు అక్కర్లే. ఇక సుప్రీంకోర్టు చెప్పింది, గవర్నర్స్ ఏంటి, ఎలక్టెడ్ గవర్నమెంట్ ఇన్సల్ట్ చేస్తారా మీరు, మీకు ఎవరు ఇచ్చారా? దేశ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి అతనే సుప్రీంకోర్టు బెదిరిస్తున్నాడు. అంటే ప్రభుత్వం జ్యుడిషియరీని బెదిరిస్తూ ఉంది, ప్రతిపక్షాలు మేము బెదిరించడంలే, మీ ప్రభుత్వమే సాక్షాత్తు జ్యుడిషియరీని వ్యతిరేకిస్తుందంటే ఈ దేశం అడిగిపోతా ఉంది. అందువల్ల ఎన్నికల ఎన్నికైన ప్రభుత్వాన్ని రెస్పెక్ట్ చేయాల్సిందే, ఫెడరల్ సిస్టాన్ని స్ఫూర్తి మనకు ఉండాల్సిందే. దాన్ని ధ్వంసం చేసిన రోజు అంబేద్కర్ రచించినటువంటి కాన్స్టిట్యూషన్ కూడా దెబ్బకొట్టేటువంటి ప్రమాదం వస్తుంది. కాబట్టి ఇది దేశానికి, ఫెడరల్ వ్యవస్థకి, లౌకిక వ్యవస్థకి ప్రమాదం అని చెప్పేసి మేము కోరుతున్నాం. అంతిమంగా ఈ వక్ఫ్ బిల్లు పాస్ చేశారు, బుల్డోజ్ చేసుకుంటూ వచ్చాడు. దాంతో లౌకిక వ్యవస్థకి చీకటి రోజు వచ్చేసినాయి. రాబోయే రోజుల్లో చేసిన క్రిస్టియన్స్ మీద పడతాడు, వాళ్ళు వాళ్ళని అవుతుంది, ఆ తర్వాత మిగతా వాళ్ళ మీద పడతాడు. వన్ బై వన్ ధ్వంసం చేసుకుంటూ వచ్చి నాకు శక్తి వ్యతిరేకించేవాళ్ళు, నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు ఈ దేశం ఉండడానికి వీల్లేదనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఇది ప్రమాదం ఇది ప్రజాస్వామ్యానికి.
సో రాష్ట్రంలో ఏడాదిన్నర పాలన గురించి ఏం చెప్తారు? కాంగ్రెస్ పాలన గురించి.
రాష్ట్ర పరిపాలన సరే కానీ ప- పద్దాక ముఖ్యమంత్రులు, అటు ఆంధ్ర ముఖ్యమంత్రి కానీ తెలంగాణ ముఖ్యమంత్రి కానీ విదేశాలకు పోయి అవన్నీ చూసి ఆ ప్రకారం చేస్తూ ఉంటారు. మీకెందుకయ్యా ఈ నెమల నాట్యం చూసి ఆ, కాకి ఇక్కిలించిందంట, అటు వాళ్ళని చూసి మీరు ఎందుకు ఇక్కిలిస్తారు? మన దేశంలో బ్రహ్మాండమైన ఇంజనీర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. ఈ దేశం నుంచి అమెరికాకు పోయి బ్రహ్మాండ చేస్తారు.
అంటే పెట్టుబడుల కోసం పోతున్నారు.
అలాంటప్పుడు ఏం పెట్టుబడులు? వాళ్ళు బొచ్చు కూడా చేతికి రావడం లేదు. వాళ్ళు ఇక్కడ నుండి ఆస్తి మాకు అప్పగిస్తే మేము ఇస్తామని అంటున్నారు. దానికన్నా మించి సుందరీకరణ కోసం పోతున్నారు వీళ్ళు, ఎన్విరాన్మెంట్ కోసం పోతున్నారు. ఇక్కడ బంద్ చేసి చేత కదా. ఇప్పుడు మూసీ ప్రచారం చేయడానికి మా భవన కార్మికులకు ఏమని చెప్పండి, మూడు నెలలు పరిష్కారం చేస్తాం, ఆడిపోయి ఎతకాలనా? బుర్జ్ ఖలీఫా ఆ, దుబాయ్లో ఉంది, ఆడ కట్టింది ఎవరు? మన భారత్లో ఉంటే ఏడు మంది ఇంజనీర్స్ ఉన్నారు, మన దగ్గర అంతా ఉన్నారు. వీళ్ళు ఊరికి ఆ షోకులు చేసుకొని విదేశాలు తిరిగి విలాసవంత జీవితాలు గడిపేందుకు ఉపయోగపడతారు. మోడీ ఒకవైపున ఆయన ఎన్నికైన మొదలుకొని అప్పుడప్పుడు దేశానికి వచ్చిపోతున్నాడు, మన దేశంలో ఉండంలే. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా ఆయన పోతే మనం ఎందుకు పోకూడదని చెప్పేసి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, ఇంకా ముఖ్యమంత్రి ఎగ- ఎగబడుతున్నారు. విదేశాలకు పోయి నేర్చుకోవాల్సిన కర్మ మనకి లేదు. మన దేశంలో అనేక రకాలైనటువంటి సంపద మన దగ్గర ఉంది. దీన్ని చూడండి, మోసం చేయబాక జనాన్ని. రేవంత్ రెడ్డి కూడా చెప్పింది ఏంటంటే, నువ్వు ఇక్కడ చేసే పనులు చేసుకోండి, అందరం పోవాల్సిన పని లేదు. ఊరికే ప్రజల సొత్తుని అనవసరంగా ఖర్చు పెట్టబాకండి.
సార్, వక్ఫీలు.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.